ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. రైతులపై పంజా విసిరిన మోంతా తుఫాన్కు తోడు అధికారుల నిర్లక్ష్యం రైతుల పాలిట శాపంగా మారిందని, ఇటీవల కురిసిన వర్షంతో రైతుల జీవితాల్లో అంతులేని వ్యధను మిగిల్చిందని మాజీ ఎంపీటీసీ మాడుగుల రాజు అన్నారు. మండల వ్యాప్తంగా 14,800 ఎకరాల వరి పొలాలు నాట్లు వేశారని, అందులో 11,000 ఎకరాలకు పైగా తుఫాన్ దాటికి దెబ్బతిన్నాయని, ఎన్నో వేల ఎకరాలు ఇప్పటికే నీట మునిగే ఉన్నాయని, వేలాది కుటుంబాల రైతులు రోడ్డున పడ్డారని అన్నారు. అధికారులు కనీసం కన్నెత్తి చూడకుండా నేడు రేపు అంటూ 6 రోజులు గడిచినా గానీ నీట మునిగిన పొలాలను పరిశీలించి పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక రైతు పూర్ణచంద్రరావు మాట్లాడుతూ అధికారంలో ఉన్న కాంగ్రెస్ నేతల పొలాలను మాత్రమే ఏవో పరిశీలిస్తున్నారని, ఎన్నిసార్లు ఫోన్లు చేసినా గానీ స్పందించడం లేదని అన్నారు. ఇటీవల కొందరు నాయకులు పర్యటించినా బాధితులకు 10,000 భరోసా ఇస్తామనడం విడ్డూరంగా ఉందని, పంటలకు పెట్టిన గిట్టుబడి కూడా కనీసం రాదని, ఎకరానికి 25,000 ఇచ్చి ఆదుకుంటామన్న ప్రకటన కూడా చేయలేదు. ప్రకృతి ప్రకోపం, అధికారుల పట్టింపు లేనితనం ప్రజలను కోలుకోని విధంగా దెబ్బతీశాయని అన్నారు. ఈ పాపం ఎవరిదన్న ప్రశ్నకు సమాధానం దొరకనిదిగా మిగిలిందని, ఇప్పటికైనా జిల్లా వ్యవసాయ అధికారులు వెంటనే స్పందించి సమగ్ర నివేదిక తయారు చేసి పంట నష్టాన్ని అంచనా వేసి వీలైనంత త్వరగా నష్టపరిహారం చెల్లించాలని కోరారు.
పెట్టుబడి పెట్టి కోసే సమయంలో ఈ రకంగా మొత్తం పంట నాశనం అయి నీళ్లు పోకుండా బురద ఉన్నది. ట్రాకులు అసలు మిషన్లు దొరకక ఇప్పుడు కనీసం ఉన్న గింజాన ఏదైనా కోసుకుందామన్నా మిషన్లు లేవు, ఎవరు వస్తాను లేరు. పరిస్థితి ప్రభుత్వం చూస్తే ఇట్లా ఉన్నది, మిషన్ల పరిస్థితి ఆ పరిస్థితి ఉన్నది. కనీసం ఒక్క లీడర్ కానీ, కనీసం జిల్లా స్థాయి లీడర్లు, మండల స్థాయి లీడర్లు కూడా కనీసం ఏవోలకు మరి మా ఊళ్ళో పడ్డదని చెప్పే నాదులు లేడు, ప్రభుత్వంలో స్పందన లేదు. మరి ఈ రైతుల పరిస్థితి ఇట్లే ఉంటే అగమ్య గోచరంగా ఉన్నది. కనీసం మందు దాగి చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. ఒక్కొక్కరికి 10-15 ఎకరాలు కింద పడ్డాక రైతు ఏం చేయగలుగుతాడు? మళ్ళీ నెక్స్ట్ పెట్టుబడి ఏ రకంగా పెట్టుకొని ఎట్లా నిలబడగలుగుతాడు?
దేశానికి అన్నం పెట్టారైతే ఈ
అటు దగ్గరకు బాబు.
మోంతా తుఫాను వచ్చి సుమారు వారం రోజులు అవుతుంది. పర్వతగిరి హెడ్ క్వార్టర్లో ఇంతవరకు అగ్రికల్చర్ ఏఓ కానీ ఏఈఓ కానీ రైతుల పొలాల దగ్గరికి వచ్చి చూసిన దాఖలు లేవు. మండలంలో కానీ చాలా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ వర్షం పాతం నమోదైంది మన పర్వతగిరి మండలంలో. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఏ మేరకు ఎంత పెద్దగా నష్టం జరిగిందో ఒకసారి నేను అధికారులకు అధికార పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాను. రైతు తన పరిస్థితి కొనబోతే కురివి, అడవి అమ్మబోతే అడవి అనే స్థితిలో ఉన్నది. ఇవాళ పెట్టుబడి పెట్టి మొత్తం ఇంట్లకు కోసుకొని వడ్ల గింజలు ఇంట్లో తీసుకుపోయే టైంకి ఈ అకాల వర్షం వల్ల చాలా నష్టపోవాల్సి వచ్చింది. అప్పుడు యూరియా బస్తాలు దొరకక బ్లాక్లో కొని పండిస్తే ఇప్పుడు ఈ పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. కావున దయచేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను, మన దేశానికే కాదు మన దేశానికే అన్నం పెట్టే రైతన్నకు మీరు సున్నం పెడతాను. ఒకసారి మీరు గట్టిగా ఆలోచన చేసి వారికి తక్షణమే ఎకరాకు 25,000 చొప్పున అందే విధంగా, నష్టపరిహారం అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని నేను తెలియజేస్తున్నాను రైతుల పక్షాన.
నష్టపరి
లేని ఎడల మా బీఆర్ఎస్ పక్షాన, రైతుల పక్షాన పెద్ద ఎత్తున నిరసనలు, ధర్నాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. గత ప్రభుత్వంలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు 7 పదుల వయసులో కూడా పంట నష్టం, ఇలా తుఫాను వస్తే పంట నష్టం జరిగితే ఏటూరు నాగారం కానీ, మహబూబాద్ కానీ, నర్సంపేట కానీ వచ్చి అక్కడ తక్షణమే డ్యామేజ్ చూసి తక్షణమే ఎకరాకు అప్పుడే 10,000 రూపాయలు ప్రకటించి ఇచ్చిన చరిత్ర గత ప్రభుత్వం కేసీఆర్ది.
గత
ఇప్పుడు వారం 10 రోజులు అవుతున్నా కానీ ఇంతవరకు అధికారులు అధికారికంగా పొలాలలో కొంచెం సర్వే నిర్వహించింది లేదు. ఈ ఎక్స్రే ఈ పంట నష్టాన్ని
నష్టం అంచనా
అంచనా
ప్రకటించింది, అంచనా వేసి పంట ప్రకటించని కూడా ప్రకటించలేదు.
వేసింది లేదు.
ప్రభుత్వాన్ని నివేదిక
ప్రభుత్వ నివేదిక కూడా ఇంతవరకు సమర్పించలేదు. ఇప్పటికైనా కూడా ఈ మొద్దు నిద్రను ప్రభుత్వం ఈ మొద్దు నిద్రను మేల్కొని ఈ ప్రభుత్వానికి, ఈ రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈ అధికారి.
తుఫాన్ వచ్చి వారం రోజులు అవుతున్నా కానీ మన పర్వతగిరి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు రైతులు ఫోన్ చేసిన అందుబాటులోకి రావడం లేదు. అదే పత్రికా విలేకరు మిత్రులు కూడా ఎవరైనా ఫోన్ చేస్తే కూడా అందుబాటులోకి వచ్చింది లేదు. అదేవిధంగా రైతుల పొలాల కాడికి వచ్చి కూడా అధికారిక నివేదికను కూడా తీసుకోవడం లేదు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మా వస్తున్నాం, మా కింద ఏవో వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు అని చెప్పేసి దాటవేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ అధికారికంగా మాత్రం ఈ రైతుల పంట పొలాల కాడికి వచ్చి నివేదిక మాత్రం తీసుకోవడం లేదు.
కాంగ్రెస్ లీడర్ల కాడ పోయినామని చెప్పండి, కాంగ్రెస్ లీడర్ల పొలంగా పోయలేమని చెప్పండి.
అధికార నాయకుల పొలాల కాడికి పోయి రిపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది. కానీ సామాన్య రైతుల దగ్గరకు వచ్చి మాత్రం ఈ రిపోర్ట్ తీసుకోవడం లేదు.
మరి ఇటు.
రైతులు చాలా విధంగా బాగా బాధపడుతున్నారు. ఎందుకనంటే ఓన్లీ అధికారులకైనా ప్రభుత్వం ఉన్నది, సామాన్య రైతులకు లేదా అన్నది కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.